హాయ్ అండి, welcome to my channel. మొన్న మంగళవారం అయితే మా ఫ్రెండ్ బోనాలు చేసింది, పిలిచిందనమాట. వెళ్ళాము. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఇంకా మా పిల్లలకి స్కూల్ ఉంది, ఇంకా మా హస్బెండ్కి జాబ్ ఉందని నేను ఒక్కదాన్నే వెళ్ళా. నేను ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇది వచ్చి మనకి విజయవాడ హైవే పక్కన ఎల్బీ నగర్ తర్వాత ఆండోల్ మైసమ్మ గుడి. ఇది మనకి నెట్లో కొడితే వస్తుంది. టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్. ఇంకా ఫంక్షన్ హాల్ అట్లా బుక్ చేసుకుని అట్లా చేసుకోవచ్చు, చుట్టాలు బంధువులకు అందరు పిలుచుకొని. మా ఫ్రెండ్ అయితే ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకుంది. బుక్ చేసుకొని అక్కడ ఇట్లా బోనం అయితే తీసింది. ఇట్లా బోనం అక్కడ పెట్టేసి పూజ చేసుకొని ఇంకా అందరూ వన్ బై వన్ వచ్చి దండం పెట్టుకున్నారు. దీపం పెట్టేసిన తర్వాత బోనం పట్టుకొని స్టార్ట్ చేసినాం. టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. ఇంకా వన్ బై వన్ అట్లా దండం పెట్టేసుకున్న తర్వాత పక్కనే టెంపుల్ ఉందన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము మేము. ఇంకా టెంపుల్కి వెళ్ళి లోపల గర్భగుడి ఉంటుంది, అక్కడ బోనం ఇవ్వాలి. ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయిన తర్వాత 3 ప్రదక్షిణలు అయితే చేసుకోవాలి టెంపుల్ చుట్టూ. ఇంకా ఫంక్షన్ హాల్ నుంచి టెంపుల్ స్టార్ట్ అయ్యి 3 ప్రదక్షిణలు అయితే చేసుకున్నాము. ఇదిగో ఇక్కడ విజయవాడ హైవేకి పక్కనే ఈ టెంపుల్ అనమాట. ఇది చాలా పెద్ద టెంపుల్, చూడండి మొత్తం ఇదంతా టెంపుల్ అనమాట. ఇంకా 3 ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత లోపల చిన్న గర్భగుడి లాగా ఉంటుంది, చిన్న ముందుకి స్టార్టింగ్లో అక్కడ బోనం సమర్పించాలి. మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగో ఇక్కడే మనం బోనం సమర్పించుకోవాలి. పూలదండలు, పసుపు కుంకుమ, మనం తీసుకెళ్ళిన నైవేద్యము అన్నీ ఇక్కడే పూజ చేసుకోవాలి. లోపలైతే పూజ చేయనివ్వరు. ఇక్కడ అయిపోయిన తర్వాత క్యూ లైన్లో నిల్చొని ఇదిగో ఈ లోపల అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని దర్శించుకున్నాము. ఇంకా పక్కనే వేరే అమ్మవారు గుడి కూడా ఉంది. మొత్తం 3 గుడులు ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇంకా తీర్థం ప్రసాదాలు పంతులు గారు ఇచ్చారు. తీసుకున్న తర్వాత దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ పక్కనే ఆనుకొని ఒక చిన్న టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇదిగో అమ్మవారు వీడియో చూపిస్తున్నా చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చి పక్కనే ఇంకా వేరే అమ్మవారి గుడి ఉంది, అక్కడికి కూడా వెళ్ళి తీర్థం ప్రసాదం అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము ఫంక్షన్ హాల్కి. చూడండి ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. ఇదంతా టెంపుల్ అనమాట. ఇంకా టెంపుల్లో పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫంక్షన్ హాల్కి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ కాసేపు ఇక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా నెక్స్ట్ అయితే టెంపుల్కి రిటర్న్ ఇది ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయినాము. భోజనాలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా భోజనాల్లోకి అయితే మనకి చికెన్ కర్రీ, బిర్యానీ, పరమాన్నము, మటను, ఇంకా రసము, పప్పు ఇవన్నీ పెట్టారనమాట. నేనైతే చికెన్ కర్రీ, పరమాన్నం, బిర్యానీ.